ఏ ప్రభుత్వమైనా ప్రజలకు చేరువ కావాలన్నా, మంచి పథకాలు సమర్థంగా అమలు చేయాలన్నా ఆల్ ఇండియా సర్వీస్ అధికారులదే కీలక పాత్ర. కానీ కొంతమంది పాలకుల కారణంగా ఐఏఎస్, ఐపీఎస్ అధికారులపై వ్యవస్థలో నమ్మకం సడలిపోతోంది. ఏపీ ఎన్నికల్లో వైసీపీ దారుణ ఓటమి తర్వాత అధికారుల పనితీరుపై చర్చ జరుగుతోంది. జగన్ పాలనలో గత 5 ఏళ్లు ఐఏఎస్, ఐపీఎస్ అధికారులు పనిచేసిన విధానంపై ముఖ్యమంత్రి chandrababu లోతైన వ్యాఖ్యలు చేశారు. అధికారులతో ఎప్పుడు సన్నిహితంగా, దగ్గరగా ఉండే chandrababu వ్యాఖ్యలతో దేశవ్యాప్తంగా ఈ అంశంపై లోతైన చర్చ సాగుతోంది. వైసీపీ అంటగాగిన అధికారుల విషయంలో cm chandrababu చేసిన కామెంట్లు అధికారుల్లో అలజడి రేపుతున్నాయి. రాష్ట్రాన్ని నాశనం చేశారు, వ్యవస్థలు పూర్తిగా గాడితెప్పాయి, ఉన్నత స్థానాల్లో ఉన్న మీరు చాలా తప్పులు చేశారంటూ ముఖ్యమంత్రి chandrababu అధికారంలోకి వచ్చిన వెంటనే కలెక్టర్లు, ఇతర ఆల్ ఇండియా సర్వీస్ అధికారుల తీరుపై హాట్ కామెంట్స్ చేశారు. మీ వల్లే ఏపీ ప్రతిష్ట ఢిల్లీ స్థాయిలో మసకబారిందంటూ తప్పు చేసిన అధికారుల మొహం మీదనే కడిగేశారు సీఎం. కూటమి అధికారంలోకి వచ్చిన వెంటనే సీఎం ఈ తరహా వ్యాఖ్యలు చేశారు. తాజాగా కలెక్టర్ల సదస్సులో CM Chandrababu all India service అధికారుల తీరును ప్రస్తావించారు. రాష్ట్రంలోని అన్ని విభాగాల్లో సమూల ప్రక్షాళన చేయాలనే గట్టి ఆలోచనలో chandrababu ఉన్నారు. దానికి అనుగుణంగా బదిలీలు చేపట్టారు. గతంలో తాను సీఎంగా ఉన్నప్పుడు ఐఏఎస్ అధికారులు తమ విధులు సక్రమంగా నిర్వర్తించారని, గత ప్రభుత్వం దెబ్బతీసే విధంగా వ్యవహరించిందన్నారు ఏపీ cm chandrababu. ఆంధ్ర ఆఫీసర్లు గతంలో జాతీయ స్థాయిలో కీలక పదవుల్లోకి వెళ్లారని, ఏపీలో పనిచేసిన వాళ్లు ఆర్బీఐ గవర్నర్లు అయ్యారన్నారు chandrababu. గత పాలకుల వల్ల ఏపీ బ్రాండ్ ఇమేజ్ దెబ్బతిందన్నారు. గడిచిన 5 ఏళ్లలో ఏపీ ఆఫీసర్లంటే అంటరాని వాళ్లను చూసినట్టు చూస్తున్నారన్నారు. ఏపీ అధికారులు ఏం చేయలేరు అన్నట్టు ఢిల్లీలో అభిప్రాయం ఏర్పడిందన్నారు. ఏపీ పునర్నిర్మాణం చేపడతామని హామీ ఇచ్చారు. రాష్ట్ర పునర్నిర్మాణానికి కలెక్టర్ కాన్ఫరెన్స్ నాంది పలకాలి. ప్రతి 3 నెలలకొకసారి కలెక్టర్ల కాన్ఫరెన్స్ నిర్వహిస్తాం. ప్రజలను సంతృప్తిపరిచేలా పాలన చేయాలన్నారు chandrababu. 1995లో సీఎంను మళ్లీ చూస్తారన్నారు. అధికారులతో పనిచేయించే బాధ్యత నాదేనన్నారు chandrababu. అంతేకాదు, ఒక్కోసారి రూల్స్ను పక్కనబెట్టి పేదల విషయంలో మానవత్వంతో ఆలోచించాలని హితవు పలికారు. గత ప్రభుత్వం 5 ఏళ్ల విధ్వంస పాలనతో అందరూ నష్టపోయారని ఏపీ cm chandrababu అన్నారు. లక్ష్యాలకు అనుగుణంగా అధికారులంతా ముందుకెళ్లాల్సిన అవసరముందని చెప్పారు. వెలగపూడి సచివాలయంలో నిర్వహించిన జిల్లా కలెక్టర్ల సదస్సులో chandrababu మాట్లాడుతూ, ఏపీలో రాబోయే రోజుల్లో మరింత కష్టపడి పనిచేయాలి, మనం తీసుకునే నిర్ణయాలు బాగుంటే భవిష్యత్ తరాలకు మంచి జరుగుతుందన్నారు chandrababu. ఒకప్పుడు ఏపీలోని ఆల్ ఇండియా సర్వీస్ అధికారులకు ఢిల్లీలో ఎంతో గౌరవం ఉండేది. ఇప్పుడు చులకన భావం కలిగే పరిస్థితి వచ్చిందన్నారు chandrababu. తాజాగా రెవెన్యూ శాఖ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి ఆర్పి సిసోడియా చేసిన వ్యాఖ్యలు హాట్ టాపిక్ అవుతున్నాయి. ప్రజల్లో కలెక్టర్లు, ఐఏఎస్లపై నమ్మకం పోయిందన్నారు. తమ సమస్యలు పరిష్కరిస్తారని కలెక్టర్లు, ఐఏఎస్లను ప్రగాఢంగా నమ్మే ప్రజల్లో నమ్మకం పోతే ఈ వ్యవస్థ అర్థం లేనిదిగా మారుతుందని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. భూ వివాదాలు గతంలో లేని విధంగా పెరిగిపోయాయని, వ్యవస్థలో ఏదో తప్పు జరిగిందనే భావన ప్రజల్లో ఏర్పడిందని సిసోడియా కుండబద్దలు కొట్టడం చర్చనీయాంశంగా మారింది.
ప్రభుత్వం అంటే కలెక్టరే. నాకెక్కడ న్యాయం జరగలేదని ప్రజలు ఆవేదన చెందుతుంటే ఐఏఎస్ వ్యవస్థ ఎక్కడున్నట్టు, కలెక్టర్లు ప్రజలకు అందుబాటులో ఉండలేదనే ఫిర్యాదులొచ్చాయి. భూ వివాదాలను పరిష్కరించాల్సిన కలెక్టర్లు పట్టించుకోకపోతే వారిపై ప్రజలకు నమ్మకం ఎలా ఉంటుందని సిసోడియా ప్రశ్నించారు. 5 ఏళ్లుగా భూ వివాదాలు పెరిగాయంటే కలెక్టర్లు సరిగా పనిచేయడం లేదనిపిస్తోంది. జగన్ పాలనలో వివిధ వివాదాస్పద నిర్ణయాలు తీసుకున్న కలెక్టర్లపై చర్యలుంటాయని, వ్యవస్థను చిన్నాభిన్నం చేసిన వారినెవ్వర్నీ వదిలిపెట్టేది లేదని cm chandrababu ప్రకటించడంతో కొందరు ఐఏఎస్ అధికారుల గుండెల్లో గుబులు రేగుతోంది.